ఏపీలో మరో స్వాతంత్ర పోరాటం జరిగిందని, ఆంధ్రప్రదేశ్ ప్రజలు బ్యాలెట్తో యుద్ధం చేశారని ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ అన్నారు. ప్రజలు తమ హక్కులు కాపాడుకోవాలని భావించారని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు ప్రజలకు స్వేచ్ఛ లేకుండా చేశారని రవికుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు ఏ బాధ్యతలు ఇచ్చినా నిర్వర్తిస్తానని చెబుతున్న కోన రవికుమార్తో మా విజయవాడ ప్రతినిధి M A Raju face to face.
ఆంధ్రప్రదేశ్లో టీడీపీ సునామీలాగా అయితే వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. గతంలో చూసుకుంటే గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇప్పుడున్న టీడీపీ ప్రభుత్వాన్ని అత్యధిక మెజారిటీతో ప్రజలైతే గెలిపించడం జరిగింది. ఈరోజు శాసనసభ పక్ష నేతగా కూడా చంద్రబాబు నాయుడు ఎన్నుకోవడం జరిగింది. మనతో పాటు కూన రవికుమార్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఈసారి ప్రజలు ఎన్నుకున్న తీరు కానీ లేకపోతే మీకు ఇచ్చిన బాధ్యతను కానీ ఎలా అనిపిస్తుంది అంటున్నారు?
ఈరోజు బహుశా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి తీర్పు అద్భుతమైనటువంటి తీర్పు. అంటే మరో స్వాతంత్ర పోరాటం అండి. ఆనాడు పంతొమ్మిది వందల నలభై ఏడుకి ముందు బుల్లెట్తో స్వాతంత్ర పోరాటం చేస్తే స్వాతంత్రం కోసం, ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం బ్యాలెట్తో యుద్ధం చేశారు. అందుకనే ఈ తీర్పు అనూహ్యమైనటువంటి తీర్పు, ఎవరు అంచనాలకు కూడా దొరకనటువంటి తీర్పు. ఈరోజు తప్పనిసరిగా ప్రజల తాలూకా ఇచ్చినటువంటి ఏదైతే తీర్పు ఉందో, freedom of speech, freedom of expression, freedom of rights, మా హక్కులు మాకు కాపాడబడాలని, ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా మాట్లాడుకునే అవకాశం ఉండాలని, ప్రతి ఒక్కరూ తన భావజాలాన్ని వ్యక్తీకరించే అవకాశం ఉండాలని ఏదైతే ప్రజలు కోరుకుని ఈరోజు ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారికి అప్పచెప్పారో తప్పనిసరిగా అవన్నీ కూడా జరుగుతాయి.
సార్, గతంలో మీరు విప్గా కూడా పనిచేస్తున్న అనుభవం ఉంది. ఈసారి ఏమైనా అంటే మంత్రి పదవుల్లో మీకు కీలక పదవి దక్కొచ్చు అనేది ఒక ఊహాగానం వస్తుంది, అంటే ఈ ఎలా చూడొచ్చు అంటారు?
ఇది పా చంద్రబాబు నాయుడు గారు ఏ బాధ్యతలు ఇచ్చినా నిర్వర్తించడానికి సిద్ధం. ఆనాడు గతంలో రెండు వేల పద్నాలుగులో శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఆ రోజు ప్రభుత్వ విప్పుగా ఇస్తే సమర్థవంతంగానే అసెంబ్లీలో మాకు ఏదైతే పరిధి మేరకు ఆనాడు పనితీరుని కనబరిచాం. ఆ రోజు ప్రజల కోసం, అలాగే ప్రభుత్వం కోసం, అట్లానే శాసనసభను హుందాతనాన్ని కాపాడుతూ ప్రభుత్వ విప్పుగా బాధ్యతలు నిర్వర్తించాం. నేడు ఏదైనా జరిగేటటువంటిది ఉంటే అది చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం తర్వాతే ఉంటుంది.
సార్, ప్రధానంగా చూసుకుంటే గతంలో ప్రతిపక్షంలో ఉండేటప్పుడు మీ మీద కేసులు పెట్టడం కానీ అరెస్ట్ చేయడం కానీ ఇటువంటివి జరిగాయి కదా, అంటే దాన్ని మీరు ఇప్పుడు ఏమైనా సరే ఒక కక్షాదింపు కానీ లేకపోతే ఇంకోలా కానీ ఏమైనా తీసుకునే అవకాశం ఉంటుందంటారా?
అంటే ఇక్కడ నా పైన పదిహేను కేసులు పెట్టారు. ఎలాంటి కేసులంటే, ఒక సందర్భంలో ఎవరో ఎక్కడో చదువుకుంటున్న విద్యార్థి యాక్సిడెంట్గా మరణం చెందితే దానిని కూడా రవికుమార్ మర్డర్ చేయించడానికి మర్డర్ కేసులు పెట్టారు. అనేక కేసులు పెట్టారు. అయినా కేసులకి ఏ రోజు భయపడే మనస్తత్వం కాదు. ఎందుకనంటే నీతిగా పనిచేసేటప్పుడు, నిర్భయంగా మాట్లాడేటప్పుడు తప్పనిసరిగా ఆ ఆ నిజాయితీ అనేది మనకు కాస్తుంది. ఈరోజు కక్షలు సాధించడం మా విధానం కాదు. అలాగని తప్పు చేసిన వాళ్ళకి శిక్ష ఉండాలి. ఎందుకంటే చట్టపరంగా చట్టం గొప్పది. ఈరోజు ఆ చట్టం గొప్పదనేది నిరూపించవలసినటువంటి అవసరం అయితే కొంతమంది వ్యక్తుల దగ్గర ఉంది. ఎందుకంటే చట్టమే గొప్పది, వ్యక్తులు కాదు గొప్పవాళ్ళు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏమయ్యారు? అధికారం వచ్చిందని విర్రవీగితే ఏమైంది? ప్రజలు ఏం చేశారు? ప్రజలు ఈరోజు జగన్మోహన్ రెడ్డిని తన ఎకిలి నవ్వులతోని, ఎకిలి చేష్టలతోని శాసనసభలోనే, నిండు శాసనసభలో చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులను అవమానపరిచి మాట్లాడితే ఎకిలి నవ్వులు నవ్వుతూ ఉంటే ఈరోజు ప్రజలు కూడా అటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి పనికిరాడని చేత్కరించారు. ఎందుకంటే తప్పనిసరిగా చట్టం దాని పని అది చేస్తుంది. చట్టం గొప్పది. Thank you.
Thank you. మొత్తానికి ఏదైతే గతంలో తనపైన జరిగిన కేసుల విషయంలో కావచ్చు, దాడుల విషయం కావచ్చు, ఇదంతా కూడా చట్టం దాటి ఎవరైతే పనిచేశారో వాళ్ళకైతే తప్పకుండా అయితే చట్టపరంగానే శిక్షలు పడతాయంటారు. అదే కాకుండా మొదటి నుంచి కూడా టీడీపీ పార్టీకి నమ్మిన నాయకుడిగా ఉన్నారు కనుక తప్పకుండా చంద్రబాబు ఏ బాధ్యత ఇచ్చినా సరే నిర్వర్తించడానికి అయితే సిద్ధంగా ఉన్నానంటే కూన రవికుమార్ గారు చెప్పడం జరుగుతుంది.
ఇంకా.
వీడియో జర్నలిస్ట్ మురళితో M A Raju, prime nine, Vijayawada.